తెలుగుదేశం నాయకులు మాస్ వ్యవస్థాపక అధ్యక్షులు శుద్ధపల్లి నాగరాజు ఆధ్వర్యంలో తెనాలి పట్టణంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎమ్మెల్సీగా మూడవసారి ఎమ్మెల్యేగా నక్కా ఆనందబాబు గెలుపొందిన సందర్భంగా తెనాలి ఆర్సీఎం చర్చిలోని నిత్య సహాయమాతకు నూట ఒక్క కొబ్బరికాయలు మొక్కుబడిగా చెల్లించారు.
తెనాలిలోని ఆర్సీఎం చర్చిలో నిత్య సహాయమాతకు నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడిని తెలుగుదేశం పార్టీ నాయకులు శుద్ధపల్లి నాగరాజు నెరవేర్చారు. ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మూడోసారిగా నక్కా ఆనందబాబు గెలుపొందిన నేపథ్యంలో ఈ మొక్కుబడిని తీర్చుకున్నారు. మాజీ ఉప ప్రధాని జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలవేసి నాయకులు నివాళులు అర్పించారు. అనంతరం మహాత్మా గాంధీ కాంప్లెక్స్లో ఎస్ఎన్ఆర్ కార్యాలయాన్ని M L C Alapati Rajendra Prasad, M L A Nakka Anand Babu, Telugu Desam party రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కత్తెర సురేష్ కుమార్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన ఎమ్మెల్సీ ఆలపాటి, ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబులు మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ అనేక పదవులు నిర్వహించి దళిత బడుగు వర్గాల శ్రేయస్సు కోసమే కాకుండా దేశ శ్రేయస్సు కోసం కూడా ఆయన పాటుపడ్డారని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచిస్తే బాబు జగజ్జీవన్ రామ్ వాటిని అమలు చేశారని కొనియాడారు. వారు దేశంలోని అందరికీ ఆదర్శనీయులైన నాయకులని చెప్పారు. తెలుగుదేశం నాయకుడు శుద్ధపల్లి నాగరాజు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారని ప్రశంసించారు. ఆయన కోవిడ్ టైంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారని వివరించారు. అందరికీ అందుబాటులో ఉంటూ అందరి వారిగా పేరు తెచ్చుకున్నారని పేర్కొన్నారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు మాట్లాడుతూ మంచికి మారుపేరుగా అందరికీ అందుబాటులో ఉంటూ మంచి కార్యక్రమాలు చేస్తున్న నాగరాజు అభినందనీయుడని పేర్కొన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకుడు సుద్దపల్లి నాగరాజు, గుంటూరు జిల్లా పరిషత్తు chairman Kattera Henry Christina, I R S Anand Kumar, A P P Sukumar, న్యాయవాదులు పెద్దపల్లి మురళీధర్, ఇందుపల్లి రాజారాం, శరత్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు రావిచిన్ని, మహమ్మద్ కుద్దూస్, సుబాని, కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య, దానబోయిన వెంకటేశ్వరరావు, మేకల రవికుమార్, మాజీ ఎంపీటీసీ కిరణ్, కొలకలూరి మోహన్, సతీష్ ఇంకా పలువురు నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు సుద్దపల్లి నాగరాజు గారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి జయంతి వేడుకలు ఇలా తెనాలిలో ఘనంగా నిర్వహించుకున్నాం. అదే సమయంలో నాగరాజు గారి ఆధ్వర్యంలో ఒక కార్యాలయం కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. బాబు జగజీవన్ రామ్ గారి ఆశయాల్ని కొనసాగిస్తూ మరి గుంటూరు జిల్లాలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం వాళ్ళకు అండగా ఉండి పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఒక వెన్నెముకలాగా నాగరాజు గారు కూడా పనిచేస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో మరింత ఎక్కువగా ఆ వర్గాల కోసం సేవ చేయాలని నాగరాజు గారు నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను.
బాబు జగజ్జీవనరావు గారి గురించి మరి తెలియనటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన ఒక దళిత జాతి ముద్దు బిడ్డే కాదు, అన్ని వర్గాలు కూడా సమతుల్యం చేసినటువంటి మహనీయుడు. మరి ఆనాడు అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే, జగజ్జీవనరావు గారి యొక్క సమకాలికుడుగా ఈ దేశంలో అనేక కీలకమైనటువంటి పదవులకే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి మరి బాబు జగజ్జీవనరావు గారు. ఆయన యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యపరిచి బలహీన బడుగు వర్గాల సంక్షేమమే.
కులాన్నో మతాన్నో అడ్డపెట్టుకొని మాట్లాడటానికి ప్రయత్నించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఈ దేశ సార్వభౌమాధికారిని, ఈ దేశ లౌకికవాదాన్ని ఎక్కడ కూడా విఘాతం కలగకుండా కులాల్ని మతాల్ని అడ్డం పెట్టుకొని నడవాలనే ఆలోచన ఎప్పుడు ఆయన కలగలేదు అనేది కూడా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం. మనందరం చిన్నప్పుడు డెబ్భై ఎనిమిదిలో ఆయన జనతా పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో మీటింగ్ పెడితే ఆ మీటింగ్ అశేష ప్రజావాహిని మధ్యలో ఆయన్ని పైకి ఎత్తి ఊరేగించుకుంటూ తీసుకెళ్ళినటువంటి సంఘటన ఏ నాయకుడికి కూడా అలాంటి గౌరవం లభించాల ఈ భారతదేశంలో. గుంటూరు జిల్లాలో బాబుజీ జగజ్జీవన్ రామ్ గారికి నేను అప్పటికి ఇంటర్మీడియట్ చదువుకుంటా ఉన్నాను. ఆయన తీసుకెళ్తూ ఉంటుంటే రోమాలు రోమాంచితులైనాయి. ఎందుకంటే ఇంతటి గొప్ప నాయకుడు, మరి ముఖ్యంగా ఒక దళిత కుటుంబంలో పుట్టి ఈనాడు మొత్తం యావత్తు భారతదేశం అంతా కూడా ఓ నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి, ఖ్యాతి పొందినటువంటి.
ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కార్యాలయాన్ని ప్రారంభించుకోవటమే కాకుండా మేము అభిమానించే నాయకులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా పట్టాభిషేకం భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా, అలాగే వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు మూడోసారి అత్యంత భారీ మెజార్టీతో శాసనసభ్యునిగా గెలుపొందిన సందర్భంగా ఇద్దరు కూడా తెనాలిలో ఉన్నటువంటి నిత్య సహాయమాత పుణ్యక్షేత్ర ఆలయంలో ప్రార్థనలు జరపాలని, వాళ్ళ చేత కొబ్బరికాయలు కొట్టించాలని, విజయోత్సవం ప్రార్థనల ద్వారా ఆశీర్వదించుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్న కార్యక్రమం ఈరోజు జరి జరిగించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదే రోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి రావటం, ఆ మహనీయుడు పుట్టినటువంటి రోజు ఈరోజు మా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవటమే కాకుండా అన్ని కార్యక్రమాలు కూడా చాలా దిగ్విజయంగా సంతోషకరంగా చేసుకున్నటువంటి, సహకరించినటువంటి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కత్తిర సురేష్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ క్రిస్టినా గారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, నక్కా ఆనందబాబు గారు.
వాళ్ళకి కేవలం దండలేసి అన్నదానాలు చేస్తేనే సరిపోదు. అది చేయడం, ఆయన స్మరించడం చాలా ముఖ్యమైన విషయం. అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు మనల్ని మనకిచ్చినటువంటి బా ఏదైతే మరి ఆ ఆదర్శం ఏదైతే ఉందో, బాట ఏదైతే ఉందో దాంట్లో నడవడం ముఖ్యం సోదర సోదరి మండలాలు. అవి మనం గ్రహించాలి, అది దృష్టిలో పెట్టుకోవాలి. మరి నా మిత్రుడు మరి శుద్ధపల్లి నాగరాజు గారు నన్ను గుర్తుంచుకుని మరి ఆయన ఈ ఇనాగరేషన్ ఈ ఆఫీసు నేను దాని గురించి చాలా విన్నాను. ఆయనకి కొన్ని కొద్ది సంవత్సరాల క్రితం సేవారత్నాన్ని బిరుదు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఆయన చేసిన సేవలకి మరి మరి పేదలకి మరి ఆయన చేసినటువంటి అన్నదానాలు అయితేనేమి, వస్త్రదానాలు అయితేనేమి మంచి హృదయం ఆయనకి ఇచ్చినారు. ఆయనని ఆయన బిడ్డల్ని భగవంతుడు మరి అన్ని విధాలుగా సంపూర్ణంగా ఆశీర్వదించాలని, మరి ఇంకా నలుగురికి ఆయన ఆదర్శంగా నిలవాలని, ఇంకా అందరికీ మరి తెనాలిలో అయితేనే తెనాలి పరిసర ప్రాంతాల్లోనే అందరికీ మేలు చేసే ఆయురారోగ్య శక్తి ఆయనకి దేవుడు ఇవ్వాలని, భాగ్యం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.